అల్హమ్దులిల్లా వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మయీన్, అమ్మా బఅద్. వీక్షక మహాశయులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం ఒక హదీసు ప్రాతిపదికన ఒక విశ్వాసికి మరొక విశ్వాసిపై ఉన్నటువంటి హక్కులు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేయడం జరిగింది, ఒక విశ్వాసికి మరొక విశ్వాసి సోదరుడు వంటి వాడు అని. మరి ఈ సోదరుల మధ్య హక్కులు, విధులు, ఉత్తమమైనటువంటి విషయాలను ఆచరించేటువంటి తాకీదును ఇస్లాం ధర్మం చేస్తుంది. ఇందులో భాగంగా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక విశ్వాసికి మరొక విశ్వాసిపై 6 హక్కులు ఉన్నాయని తెలియచేయడం జరిగింది. ఇందులో తప్పనిసరి హక్కులున్నాయి, నెరవేర్చాల్సినటువంటి తప్పనిసరి హక్కులు, అలాగే కొన్ని హక్కులు నెరవేరిస్తే చాలా ఉత్తమం, మరికొన్ని హక్కులు నెరవేర్చకపోతే అది ఎంతమాత్రం పాపం కాదు. ఇటువంటి హక్కుల గురించి ఈరోజు మన ఈ కార్యక్రమంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లమ తెలియజేశారు, మీరు మీ తోటి ముస్లింని చూసినప్పుడు తప్పకుండా సలాం చేయండి అని. అంటే ఒక ముస్లింకి మరొక ముస్లింపై ముందుగా సలాం చేసే హక్కు అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక విశ్వాసి కనబడినప్పుడు మరొక విశ్వాసి అస్సలాము అలైకుం అని అనడం జరుగుతుంది. బదులుగా విన్నటువంటి విశ్వాసి వాలైకుముస్సలాం అని బదులు చెప్పడం జరుగుతుంది. ఇక ఈ సలాంలో ఉత్తమమైనటువంటి విధానం అస్సలాము అలైకుం అని ఒక విశ్వాసి చెబితే వాలైకుముస్సలాం వరహమతుల్లా అని చెప్పాలి. ఒకవేళ చెప్పేటువంటి వ్యక్తి అస్సలాము అలైకుం వరహమతుల్లా అని చెబితే విన్నటువంటి వ్యక్తి వాలైకుముస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు అని చెప్పాలి. ఈ ఆజ్ఞ ఖురాన్లో కూడా మనకు కనిపిస్తుంది. మీరు సలాంకి ఉత్తమమైన రీతిలో జవాబు చెప్పండి, లేదా కనీసం అలాగే అయినప్పటికీ కూడా మీరు చెప్పండి. అంటే అతి అల్పస్థాయి ఉన్నది ఉన్నట్టుగా రిపీట్ చేయడం. ఈ విధంగా సలాం యొక్క ఆజ్ఞ ఉంది. ఈ సలాం ఒకవేళ సభలో ఉన్నటువంటి వ్యక్తులకి ఒక వ్యక్తి సభలోకి ప్రవేశిస్తూ సలాం చేసినట్లయితే సభలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అందరి తరపున వాలేకుముస్సలాం చెప్పినా అది ఫర్జే కిఫాయగా, అంటే అందరి తరఫున సలాంగా స్వీకరించబడుతుంది. ఈ వాలేకుం అస్సలాం ఎవరైతే చెప్పలేదో వారిపై ఎంత మాత్రం కూడా పాపం లేదు.
కానీ అందరూ కూడా ఆ సలాంకి జవాబు చెప్తే అది ఉత్తమమైనటువంటి విషయంగా పరిగణించబడుతుంది. ఇక సలాం విన్నటువంటి వ్యక్తి గురించి మనం చూసినట్లయితే సలాం చేసినటువంటి వ్యక్తి సున్నత్ ఆచరిస్తున్నాడు. అంటే అతడు చేసినటువంటి సలాం సున్నత్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు సలాంను వ్యాపింపచేయండి అని. దీని ప్రాతిపదికన సున్నత్లో వెలుగులో అతడు సున్నత్ ఆచరిస్తూ ఈ యొక్క సలాం చేయడం జరిగింది అని దీని ద్వారా తెలుస్తుంది. కానీ విన్నటువంటి వ్యక్తిపై వాలేకుమ్ అస్సలాం చెప్పడం వాజిబ్, అంటే తప్పనిసరి. అంటే విన్నటువంటి వ్యక్తిపై మరింత అదనంగా బాధ్యత ఉంటుంది ఈ సలాం విషయంలో అనే విషయం ఇక్కడ తెలుసుకోవాలి. కాబట్టి సలాంను అత్యధికంగా చేస్తూ ఉండాలి. సలాంకి ఉత్తమమైన రీతిలో జవాబు పలకాలి. కూర్చుని ఉన్నటువంటి వ్యక్తులకి, వస్తూ ఉన్నటువంటి, నిలబడి ఉన్నటువంటి, నడుస్తున్నటువంటి వ్యక్తి తప్పకుండా సలాం చేసే ప్రయత్నం చేయాలి. విన్నటువంటి వ్యక్తులు దానికంటే ఉత్తమ రీతిలో సమాధానం చెప్పాలి. ఒకవేళ సమావేశంలో ప్రజలంతా కూడా చెప్పాలి అనేటువంటి విషయం ఉన్నట్లయితే అల్హమ్దులిల్లాహ్ ఉత్తమమైన ముస్తహబ్ విషయం. కానీ అందరి తరపున ఒకరు సలాం చేసినప్పటికి కూడా అది అందరి తరపునగా పరిగణించబడుతుంది. ఇతరులపై ఏ పాపం కూడా ఉండదు. ఇక రెండవ విషయం, మీ యొక్క ముస్లిం సోదరుడు వ్యాధిగ్రస్తుడైతే అతన్ని పరామర్శకు వెళ్ళాలి. ఇది కూడా కనీసం కొందరైనప్పుడు కూడా ఆ వ్యక్తిని పరామర్శించడానికి సమాజంలో తప్పకుండా వెళ్ళి తీరాలి. అప్పుడు మిగతా అందరిపై కూడా ఆ బాధ్యత అనేటువంటిది తీరిపోతుంది. కానీ ఒక వ్యక్తి ముస్లిం వ్యాధిగ్రస్తుడయ్యాడు, ఏ వ్యక్తి కూడా అతన్ని పరామర్శించడానికి వెళ్ళలేదు. అటువంటి సందర్భంలో పూర్తి ఆ మొహల్లాలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పాపాత్ములుగా పరిగణించబడతారు. దాని యొక్క పాపపు ఫలితాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాధిగ్రస్తుని పరామర్శ విషయంలో తగు జాగ్రత్త పాటిస్తూ అందరూ వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే కొందరైనప్పుడు కూడా వెళ్ళి పరామర్శించే అవకాశం ఉంటుంది. కానీ సొసైటీలో ధనం ఉన్నటువంటి వ్యక్తులకు పరామర్శకు త్వరగా వెళతారు. ధనం లేనటువంటి పేదవారి ఇంటికి పరామర్శకు వెళ్ళేటువంటి పరిస్థితి చాలా తక్కువ స్థాయిలో కనిపిస్తుంది. ఇటువంటి వ్యవహారం ఎంత మాత్రం కూడా చేయకూడదు. ఇస్లాం ధర్మంలో ఒక వ్యాధిగ్రస్తుని పరామర్శకు వెళ్ళేటువంటి విషయం చాలా ఉన్నతమైనటువంటి పుణ్యకార్యంగా పరిగణించబడింది. ఈ యొక్క పుణ్యకార్యం విలువ తెలిస్తే ఏ వ్యక్తి కూడా ఆగేటువంటి అవకాశం ఎంత మాత్రం కూడా ఉండదు. కాబట్టి తూచాయిగా మనం హక్కులు తెలుసుకుంటున్నాం కాబట్టి ఈ హక్కును నెరవేర్చే ప్రయత్నం చేయాలి. అందరూ 100కి 100% పరామర్శకు వెళ్ళేటువంటి ప్రయత్నమే చేయాలి తప్ప తప్పించుకునే ప్రయత్నం ఎంత మాత్రం కూడా చేయకూడదు. మూడవది సలహా ఇవ్వడం. ఒక సోదరుడు, ముస్లిం సోదరుడు మిమ్మల్ని సలహా అడిగాడు ఏదో విషయంలో, తప్పకుండా అతడికి ఉత్తమమైన సలహాను మీరు అందించాలి. ఇది కూడా ఫర్జే కిఫాయగా ఒకళ్ళో ఇద్దరో సలహాను అందిస్తే ఉత్తమమైన సలహాను అది అందరి తరపున కూడా ఆ బాధ్యత అనేటువంటిది తీరిపోతుంది. ఒకవేళ ఒక్కరు కూడా అతని ఏదైతే సలహా ఇవ్వమనేటువంటి అతని యొక్క ఆలోచన ఉందో, అతని మాట ఉందో దాన్ని పట్టించుకోలేదు. అటువంటి సందర్భంలో అందరూ కూడా ఆ యొక్క పాపాన్ని అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒకవేళ సలహా అడిగినటువంటి వ్యక్తి ఒకవేళ ఆ విషయం తెలియకపోతే తెలిసినటువంటి వ్యక్తుల వద్దకు పంపించే ప్రయత్నం చేయాలి. సర్వసాధారణంగా మన సమాజంలో వివాహం నిమిత్తం సంబంధం మంచిదేనా అనే సలహా అడగడం జరుగుతుంది. దీని విషయంలో నిస్వార్థంగా సమాధానం చెప్పాలి, లేదా తెలిసినటువంటి వ్యక్తి అక్కడ ఉంటాడు, ఆయన్ని కనుక్కోండి అని చెప్పి ఆ వ్యక్తికి తాకీదు చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక నాలుగో విషయం మనం చూసినట్లయితే, ఒక ముస్లిం ఏదైనా విందుకు పిలిస్తే తప్పనిసరిగా హాజరు కావడానికి ప్రయత్నించాలి. సర్వసాధారణంగా వలీమా విందు లేదా సాధారణ విందు, ఈ రెండు రకాల విందులు మనకు సమాజంలో కనిపిస్తూ ఉంటాయి. ఇక వలీమా విందు గురించి అయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మీరు వలీమా విందులో తప్పక పాల్గొనండి అని. కాబట్టి సరైనటువంటి కారణం ఏమీ లేకుండా వలీమా విందును తిరస్కరించకూడదు, అలాగే వెళ్లకుండా కూడా ఉండకూడదు. దైవదాసుడి యొక్క ప్రతి విందు ఆహ్వానాన్ని స్వీకరించాలి. ఒకవేళ తప్పు అయినటువంటి విందు అది కనుక అయినట్లయితే దాన్ని అతడికి నచ్చజెప్పాలి. ఒకవేళ వలీమాలో కూడా తప్పుడు వ్యవహారాలు జరుగుతున్నట్లయితే అక్కడికి వెళ్ళి అతడికి నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. లేదా అక్కడి నుంచి మీరు వెనుదిరిగేటువంటి స్వతంత్రం కూడా ఇస్లాం ధర్మం మీకు కల్పించింది. కాబట్టి మీకు అక్కడ మ్యూజిక్ లేదా డీజే లేదా ఇతరత్ర ధర్మ వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి, అటువంటి సందర్భంలో అక్కడి నుండి మీరు వెనుదిరిగి వచ్చేయచ్చు అతనికి నచ్చ చెప్పిన తరువాత. ఈ వెసులుబాటు కూడా మీకు ధర్మం కల్పించింది తప్ప తప్పుడు పనుల్లో మీరు వారి తోడునివ్వడం, వారికి ప్రోత్సాహాన్ని ఇవ్వడం ఎంత మాత్రం కూడా ఇస్లాంలో సమ్మతమైనటువంటి విషయం కాదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటూ ఏ సోదరుడు, ముస్లిం సోదరుడు మనకి విందు ఆహ్వానాన్ని ఇచ్చినా దాన్ని తప్పకుండా స్వీకరించాలి. అది జాయిజ్ అంటే ధర్మసమ్మతమైనటువంటి విందు అయితే తప్పనిసరిగా మనం దాన్ని పూర్తి చేసేటువంటి ప్రయత్నం చేయాలి 100% ఇక ఐదవ విషయం మనం చూసినట్లయితే, ఒక దైవ విశ్వాసి మరణించినప్పుడు అతడి యొక్క జనాజాలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది కూడా ఒక విశ్వాసిపై మరొక విశ్వాసికి ఉన్నటువంటి హక్కు. అతడి జనాజాలో పాల్గొని ఒకవేళ ఇతడు జనాజా నమాజ్ వరకు వెళ్ళాడు, అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అతడికి ఒక కిరాత్ పుణ్యం లభించింది అని.
అప్పుడు సహాబా రజియల్లాహు తాలా అన్హుమ్ అజ్మయీన్ ప్రశ్నించారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఒక కిరాన్ పుణ్యం అంటే ఏమిటి అని. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధానంగా, ఒక కిరాత్ పుణ్యము అంటే ఒక ఉహుద్ పర్వతమంతా పుణ్యఫలం అని తెలియచేయడం జరిగింది. కాబట్టి ఈ పుణ్యఫలాన్ని కూడా దక్కించుకోవచ్చు, ఒక విశ్వాసిపై మనకున్నటువంటి హక్కును కూడా నెరవేర్చవచ్చు. కాబట్టి జనాజా నమాజులో కూడా తప్పక మనం పాల్గొనేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ పుణ్యఫలాన్ని దక్కించుకునే ప్రయత్నం 100కి 100% చేయాలి. ఒకవేళ మనకి ఏదైనా తప్పనిసరి పని ఉంది అంటే తప్ప ఈ యొక్క పుణ్యఫలం నుండి ఎంత మాత్రం కూడా దూరం కాకూడదు. ఇది కూడా ఫర్జే కిఫాయాలో భాగంగా ఎవరైనా కొంతమంది నెరవేరిస్తే అందరిపై నుంచి కూడా బాధ్యత వైదొలిగిపోతుంది, ఎవరు కూడా పాపాత్ములు కాదు. కానీ ఎవరైనప్పటికీ కూడా ఒక్కరు కూడా జనాజా నమాజులో పాల్గొనలేదు ఒక ముస్లిం వ్యక్తి యొక్క జనాజా నమాజులో అంటే మాత్రం దీనికోసం అందరూ పాపాత్ములుగానే పరిగణించబడతారు. ఇక ఈ పుణ్యఫలం అయితే ఎవరు కూడా వదులుకోవాలనుకోరు. కాబట్టి జనాజా నమాజులో తప్పక పాల్గొనే ప్రయత్నం చేయాలి. ఇంకా ప్రవక్త వారు ఆ యొక్క మృతుడి యొక్క ఖననం జరిగే వరకు కూడా, పూర్తి అయ్యే వరకు కూడా అతడి యొక్క శవ ఖననం ఇతడు ఉన్నట్లయితే ఇతడికి 2 కిరాతల పుణ్యఫలం లభిస్తుంది అని శుభవార్తను తెలియపరచడం జరిగింది. అంటే డబుల్ పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి 2 పర్వతాలంత పుణ్యం ఒక జనాజా నమాజ్ మరియు మృతుని యొక్క ఖననంలో మనకి అల్లాహ్ సుబ్హానహు వతఆలా పెట్టడం జరిగింది. ఈ పుణ్యఫలాన్ని మనం అందరం కూడా దక్కించుకునే ప్రయత్నం చేయాలి. ఈ హక్కును పరస్పరం నెరవేర్చేటువంటి ప్రయత్నం కూడా చేయాలి. ఇక చివరిగా 6వ హక్కు, ఒక ముస్లిం సోదరుడికి మరొక ముస్లిం సోదరుడిపై అతడు ఒకవేళ తుమ్మినట్లయితే జవాబుగా యరహ్ముకల్లా చెప్పాలి. అతడు కనుక అల్హమ్దుల్లా చెబితే, అంటే ఒక ముస్లిం తుమ్మాడు, అప్పుడు అల్హమ్దుల్లా చెప్పాడు, దాన్ని విన్నటువంటి ముస్లిం ఏం చేయాలంటే అతడిపై ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే యరహ్ముకల్లా, దీన్ని తప్పనిసరిగా చెప్పాలని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆదేశించడం జరిగింది. కాబట్టి తుమ్ములో కూడా ఒక పరస్పరం దైవ విశ్వాసులు ఒకరిపై ఒకరు కారుణ్యాన్ని పంపించుకునేటువంటి ఒక ఉత్తమమైనటువంటి ఆచరణ విధానాన్ని ఇస్లాం ధర్మం ఒక విశ్వాసికి ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రాతిపదికన ఒక ముస్లిం మరొక ముస్లింపై ఉన్నటువంటి హక్కులను నెరవేరుస్తూ తగిన పుణ్యఫలాన్ని పొందుతూ ఈ క్రమశిక్షణ భరితమైనటువంటి జీవన వ్యవస్థను ఒక విశ్వాసిగా ఉన్నతమైనటువంటి స్థాయిలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర దీని ప్రతిఫలం పొందేటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించాలని దువా చేస్తూ ముగిస్తూ ఉన్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.